Vinukonda మండలం శివాపురం వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో నలుగురు వ్యవసాయ కూలీలు మృతి చెందడం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు చీఫ్ విప్ స్థానిక ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. ప్రమాద సమాచారం తెలిసిన వెంటనే హుటాహుటిన ఆసుపత్రికి వచ్చిన ఆయన క్షతగాత్రులను పరామర్శించి మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం ప్రకటించారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని, వారికి వర్తించే ప్రభుత్వ పథకాల ద్వారా సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. మంగళవారం ఉదయం తొమ్మిది గంటల సమయంలో వినుకొండ మండలం శివాపురం వద్ద రెండు వాహనాలు ఢీకొనడంతో ఈ భారీ ప్రమాదం చోటు చేసుకుంది. బొప్పాయి వాహనంలో ఉన్న కూలీలు ముగ్గురు ఘటనా స్థలంలో మృతి చెందగా ఆసుపత్రికి తరలిస్తుండగా మరొకరు చనిపోయారు. మృతుల బాధితుల ప్రకారం ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం గడ్డమీదపల్లికి చెందిన వ్యవసాయ కూలీలు వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో క్షతగాత్రులకు వైద్య సేవలు అందిస్తున్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో వినుకొండ దగ్గరలో ఉన్నటువంటి శివాపురం దగ్గర ఎర్రగొండపాలెం మండలానికి సంబంధించినటువంటి గడ్డమీదపల్లి గ్రామానికి చెందినటువంటి కూలీలు బొప్పాయి కోతలకు వస్తున్న సందర్భంలో ఘోరమైనటువంటి ప్రమాదం జరిగింది. దాంట్లో నలుగురు చనిపోయారు, ముగ్గురు తీవ్రమైనటువంటి గాయాలు జరిగినటువంటి పరిస్థితి. ఇది తెలుసుకొని హుటాహుటిన మా ప్రభుత్వ విప్పు గారు, స్థానిక వినుకొండ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ జీవీఎస్ ఆంజనేయులు గారు, అదేవిధంగా మా ఆర్డీఓ గారు, మన సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ మల్లికార్జునరావు గారు, మా ఎయిమ్స్ చైర్మన్ గారు, వీళ్ళందరూ కూడా మేమందరం ఇక్కడికి రావటం జరిగింది. ఈ యొక్క ప్రమాదాన్ని ప్రభుత్వ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాము, ముఖ్యమంత్రి కార్యాలయాన్ని కూడా తెలియపరచడం జరిగింది. అదేవిధంగా నా వంతుగా మనం ప్రకాశం జిల్లా కలెక్టర్ గారికి, డిఆర్ఓ గారికి ఈ సంఘటన మొత్తం కూడా తెలియపరచడం జరిగింది. ప్రభుత్వం తరఫున ఏదైతే సహాయం ఆ కుటుంబాలకు అందాలో అవన్నీ కూడా అందేట్లుగా పెద్దలు మా గురువు గారు అయినటువంటి ఆంజనేయులు గారి యొక్క ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఏదైతే సహాయం అందించాలో అవన్నీ కూడా ఆ కుటుంబాలకి అందించి మేమందరం కూడా ఆ కుటుంబాలను ఆదుకుంటామని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఆ కుటుంబాలకి ప్రగాఢమైనటువంటి సానుభూతి, వాళ్ళ పిల్లల భవిష్యత్తును కూడా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆ కుటుంబాలకి ఏం చేయాలో అన్నీ కూడా మేము చేసి పెడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు. Thank you.